హరీష్ దండేవ్ అనే ఇతను తనకున్న గవర్నమెంట్ జాబ్‌ని వదిలేసి అలోవెరాని పండించడం ద్వారా తనకున్నటువంటి జాబ్‌ని కూడా వదిలేసి గవర్నమెంట్ జాబ్‌ని పక్కన పెట్టేసి బతుకుతున్నాడు. రాజస్థాన్‌లోని జైస్మలేవ్ అనేటువంటి ప్రాంతంలో ఒక విలేజ్‌లో ఉండే హరీష్ అక్కడ మున్సిపల్ ఇంజినీర్ పోస్ట్‌ను కూడా వదిలేసి అలోవెరాని పండిస్తున్నాడు. నిజంగా ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ కోసం ఎంతో కష్టపడతారు. ఇతను కూడా కష్టపడే సాధించుకున్నాడు. ఎన్నేళ్లైనా సరే ఆ జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, జాయిన్ అవుతారు. అంతేగాని ఎవరు కూడా తమకు ఆల్రెడీ ఉన్న గవర్నమెంట్ జాబ్‌ను వదులుకోరు కదా! కానీ ఈ మధ్య కాలంలో బిజినెస్ ద్వారా వచ్చినటువంటి ప్రాఫిట్ రెట్టింపు లాభాలు అందిస్తూ ఉండడంతో హరీష్ దాండే తన యొక్క జాబ్‌ను వదులుకుని మరి కలబంద బిజినెస్ చేస్తున్నాడు. ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్‌లో అతను ఎనభై వేల మొక్కలతో మాత్రమే తన బిజినెస్ స్టార్ట్ చేశాడు. అంటే మనకు డౌట్ రావచ్చు, అలోవెరాలో అంత లాభాలు ఉంటాయా అని. ఖచ్చితంగా ఉంటాయి. నేను అన్ని మాడి కనుక్కొని తెలుస్తున్నా. ఎందుకంటే ఇతను ఎంచుకున్న వెరైటీ అలాంటిది. అలోవెరా అంటే కలబంద. కలబందలో మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. ఇందులో ఇతను ఎంచుకున్న వెరైటీ పేరు బార్బీ డెనిస్. ఇది చాలా కాస్ట్లీ రకం అన్నమాట. ఈ బార్బీ డెనిస్ అనేటువంటి వెరైటీ ఫారెన్ మార్కెట్లో కూడా బాగా డిమాండ్ ఉన్నటువంటిది. దీన్ని దేనికి ఉపయోగిస్తారు ఈ వెరైటీని అంటే లగ్జరీ కాస్మెటిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, వాటిని వాడడానికి. విదేశాల్లో వాటి తయారీకి వీటిని ఉపయోగిస్తారు. అవి అక్కడ పండవు కాబట్టి ఇక్కడి నుంచి పంపించాలి. అందువల్ల బాగా డిమాండ్ ఉంది. అలోవెరా సీడ్స్ ని ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో తెప్పించి ఇతను తనకున్నటువంటి పొలంలో దీన్ని ప్లాంటేషన్ చేశాడు. అలాగే హరీష్ పతాంజలికి కూడా ఇతను సప్లై చేయడం జరిగింది. సో ఎనభై వేల మొక్కలతో స్టార్ట్ చేసిన ఇతను కొన్ని లక్షల మొక్కలు పెంచుతున్నాడు. ఈ బార్బీ డెన్నిస్ రకం కలబంద దాదాపు ఇతనికి రెండు మూడు కోట్ల రూపాయలు సంపాదించే లెవెల్కి ఎదిగాడు. అది మాత్రమే కాదు, కలబందని ఇతను విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తాడు. హాంకాంగ్, బ్రెజిల్, యుఎస్ఏ ఇట్లా అన్ని చోట్లకి లోకల్ మార్కెట్ కంటే ఎన్నో రేట్ల రేట్లకి అతను ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. సో సొంతగా ఒక కంపెనీ కూడా స్టార్ట్ చేశాడు. ఆ కంపెనీ పేరు న్యాచురల్ ఆగ్రో. కావాలంటే మీరు ఇంకా నమ్మకం కావాలి ఇదంతా నిజంగా అనిపిస్తే ఒకసారి చూడండి, నెట్లో ఉంటది. రాజస్థాన్లోని జైసల్మేర్ ప్రాంతంలో వీళ్ళ యొక్క కంపెనీ ఉంది. ఇతని దగ్గర చాలా మంది జాబ్ చేస్తున్నారు. అలోవెరా పెంచడం ద్వారా అతను బిలియనీర్ అయిపోయాడని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి బిజినెస్ మీరు కూడా ఈజీగా చేయొచ్చు. దీనికి కూడా మంచి మార్కెట్ ఉంది. ఇతను ఎంచుకున్నటువంటి రకం బార్బీ డెనిస్. దీనికి విదేశాల్లో మంచి డిమాండ్ ఉందని తెలుసుకుని స్టార్ట్ చేశాడు. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అవి మీరు నేషనల్ మీడియాలో కొట్టచ్చు. గూగుల్లో కొడితే మీకు హరీష్ దండే అలోవెరా ఫార్మింగ్ అని గూగుల్లో కొడితే చాలు, ఇతనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు క్లియర్ కట్గా వచ్చేస్తాయి. మరి ఈ అలోవెరాని ఏపీ తెలంగాణలో మనం ఎందుకు పెంచకూడదు? తెలంగాణలో అయితే ఒక అతను ఇలాంటి అలోవెరా ఫార్మింగ్ చేస్తున్నాడు ఆల్రెడీ, అతను కూడా కనుక్కున్నా. తెలంగాణలో సాగు చేసి అతను నేరుగా హైదరాబాద్లో అమ్మేస్తున్నాడు. అయితే ఇతను పండించినటువంటి రకం బార్బీ డెన్నిస్ రకం కాదు, అది వేరే వెరైటీ, నార్మల్ రకం అన్నమాట. సో దీన్ని హైదరాబాద్లో కంపెనీకి అమ్మేస్తున్నాడు. ఇతనితో మాట్లాడినప్పుడు అంటే చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే మనం ఈ అలోవెరాని ఎక్కడ అమ్మాలి, ఎవరు కొంటారు అనేది కదా. అతను హైదరాబాద్ లోకల్ మార్కెట్లో తిరిగి అలోవెరా కొనేటువంటి బయర్స్ ని పట్టుకున్నాడు. హైదరాబాద్లో ఒక కంపెనీ ఇతను ఎంత పండిస్తున్నా కూడా కొనేస్తున్నారు వాళ్ళు. అతనికి అది సాధ్యమవుతోంది. సో మనకెందుకు సాధ్యమవుతుంది అనేది క్వశ్చన్. చాలా మంది ఇంట్లో ఏదో ఒక ఫార్మింగ్ చేయాలని అనుకుంటూ ఉంటాం. సో మన చేతి కార్ క్రాప్ వచ్చిన తర్వాత వాళ్ళే మన దగ్గరికి వచ్చి తీసుకోవాలని అనుకుంటాం. ఫస్ట్ మనం గ్రౌండ్ లెవెల్లో బాగా తిరగాల్సి ఉంటుంది. ఏ ఏ కంపెనీలు ఇవి కొంటున్నాయి, బయ్యర్స్ ఎక్కడ ఉన్నారు, వాళ్ళకి ఈమెయిల్ అడ్రస్లు ఏంటి, ఇవన్నీ కలెక్ట్ చేసి వాళ్ళకి మెయిల్ పెట్టాలి. పెట్టినప్పుడు ఒక ఇరవై మందికి పెడితే కనీసం ఇద్దరు ముగ్గురైనా ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. అలా రెస్పాండ్ అయినప్పుడు వాళ్ళతో కలిసి మాట్లాడి మనం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని డైరెక్ట్గా కలిసి కూర్చుని మొత్తం ఏ వెరైటీ కావాలి, వాళ్ళ అవసరం ఏంటి, ఇవన్నీ కనుక్కొని చేయాలి. హరీష్ దాన్వే కూడా ఫస్ట్ చాలా కష్టపడ్డాడు. మొదట్లో ఇ- ఇక్కడ కూడా ఇతని దగ్గర కొంటామని ఎగబడలా, కానీ ఇప్పుడు అతను వంద ఎకరాల భూమిలో ఈ అలోవెరాను పండిస్తున్నాడు. ఇంత పెద్ద మొత్తంలో పండిస్తున్నాడు అంటే ఎంత పెద్ద మార్కెట్ ఉండాలి చెప్పండి. సో దీనికి చాలా చాలా డిమాండ్ అనేది ఉంది. అతని లెవెల్లో కాకపోయినా ఎంతో కొంత ఎదగాలి కాబట్టి మనం కూడా ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవచ్చు. సో దీనికి పెట్టుబడి అనేది ఉండాలి, ఓపిక, సహనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి సంబంధించినటువంటి మార్కెట్ గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా మన సోషల్ మీడియాలో చాలా దొరుకుతుంది. అలోవెరా ఫార్మింగ్ అని మనం సెర్చ్ చేస్తే దీనికి సంబంధించిన వీడియోలు చాలానే వస్తాయి. తెలంగాణలో అలోవెరా పండిస్తున్న వ్యక్తుల యొక్క ఇంటర్వ్యూలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ముందుగా పంట సాగు చేసిన తర్వాత ఎక్కడ అమ్మాలి ఏంటి అనేది తెలియక హైదరాబాద్ మొత్తం కూడా తిరుగుతారు, తిరిగాడంట. ఫైనల్గా ఒక కంపెనీ కొనుక్కుంటామని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇట్లా మనం కూడా చాలా జాగ్రత్తగా.